రైతులు ధైర్యంగా ఉండాలి. ఎన్డీఏ ప్రభుత్వం రైతుల పక్షపాతి ప్రభుత్వం. రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత మరియు జౌలి శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఎస్. సవితమ్మ మాట్లాడుతూ, ఆత్మహత్యాయత్నం చేసుకున్న రైతులు ధైర్యంగా ఉండాలని, ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర వెనుకబడిన తరగతుల సంక్షేమం, ఆర్థికంగా వెనుకబడిన వర్గాల సంక్షేమం, చేనేత మరియు జౌలి శాఖ మంత్రివర్యులు శ్రీమతి ఎస్. సవిత పేర్కొన్నారు. ఎల్లనూరు మండలంలోని నీర్జాంపల్లి గ్రామానికి చెందిన రైతులు గొంగి లక్ష్మీనారాయణ 58, అంకె చిన్న వెంగప్ప 55 పురుగుమందులు తాగి ఆత్మహత్యాయత్నం చేసుకోగా, సోమవారం రాత్రి అనంతపురం నగరంలోని ప్రభుత్వ సర్వజన ఆస్పత్రిలోని ఏఎంసీ వార్డులో రైతులను, వారి కుటుంబ సభ్యులను మంత్రి పరామర్శించారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శివ్ నారాయణ్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యం వల్ల అనంతపురం జిల్లా, కడప, శ్రీ సత్యసాయి జిల్లాలలోనూ అరటి పంటలు భారీగా దెబ్బతిన్నాయని, సుమారుగా 1557 హెక్టార్లలో పంట నష్టం జరగగా, 1240 మంది రైతులకు సుమారుగా 60 కోట్ల రూపాయలు నష్టం జరిగిందన్నారు. క్షేత్రస్థాయికి వెళ్లి కడప, అనంతపురం జిల్లాలలో తోటలను పరిశీలించామని, చాలా దారుణమైన పరిస్థితి ఉందన్నారు. శనివారం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని పరిశీలిస్తూ సమాచారం అందించారని, వ్యవసాయ, ఉద్యాన, రెవెన్యూ అధికారులు నిన్నటి నుంచి అన్ని పనులు మొదలు పెట్టారని, రేపటిలోగా ప్రతిపాదనల్లో స్పష్టత వస్తుందన్నారు. ఈ విషయానికి ముఖ్యమంత్రికి చెప్పామన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రైతుల పక్షపాతి అని, సీఎం ఇన్సూరెన్స్ కట్టడం వల్ల రైతులకు ఆసరాగా ఉంటుందని, గతంలో హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ 25,000 రూపాయలు ఉండగా, ఇప్పుడు 35,000 రూపాయలు అందజేస్తున్నామన్నారు. నష్టపోయిన రైతులు మళ్లీ పంట పెట్టడానికి హెక్టార్కి 70,000 సబ్సిడీ ఇవ్వబోతున్నామన్నారు. విండ్ వేగం బట్టి ఇన్సూరెన్స్ అందించడం ఉంటుందని, ఇన్సూరెన్స్ కూడా ఎక్కువ శాతం అందించే విధంగా చర్యలు తీసుకుంటామని, రైతులకు అండగా ఉంటామన్నారు. పంట నష్టంతో ఇద్దరు రైతులు మనస్తాపంతో ఆత్మహత్యాయత్నం చేసుకున్నారని, వారిని ఆసుపత్రికి వచ్చి పరామర్శించామని, వారి పరిస్థితి బాగుందన్నారు. డాక్టర్లతో మాట్లాడామని, రేపు సాయంత్రానికి వారిని డిశ్చార్జ్ చేస్తామని తెలిపారన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి ఎప్పటికప్పుడు అన్ని పరిశీలిస్తున్నారని, అధికారంలోకి రాగానే రైతులకు రాష్ట్ర ముఖ్యమంత్రి ఇన్సూరెన్స్ కట్టారని, డ్రిప్పు, స్ప్రింక్లర్లు, డ్రోన్లు ఇస్తున్నారని, రైతుల పండించిన పంటలను కొనుగోలు చేస్తున్నామని, హార్టికల్చర్ పై సీఎం ఎక్కువగా దృష్టి పెట్టారన్నారు.
ఈ కార్యక్రమంలో అనంతపురం ఆర్డీఓ కేశవనాయుడు, ప్రభుత్వ సర్వజన ఆస్పత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వెంకటేశ్వరరావు, తహసీల్దార్ హరికుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు ధైర్యంగా ఉండండి. అన్ని మొత్తం అన్ని తెలిపాము. డిపార్ట్మెంట్ అందరూ అక్కడే ఉన్నారు. ఏం కాదు, జరగకూడదు, జరిగింది. మేమందరం ఉన్నాం. మీరు ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, అంతే. ఇంకేం లేదు, ఏమీ కాదు, ధైర్యంగా ఉండండి.
అందరి దాంట్లోకి వస్తున్నావు మళ్ళీ నువ్వు.
సరిపోయిందా?
మీరు తోటల్లో నష్టపోయినది కూడా ప్రభుత్వం మీకు సాయం చేస్తుంది. ఎటువంటి ఇబ్బంది పడకుండా, దాని గురించి ఆలోచించకుండా
చంద్రబాబు నాయుడు గారికి రైతుల గురించి
సుధాన్
గారు మనకి ఇచ్చారు.
తెలుసు, మీకు తెలుసు కదా.
వెనక్కి పెట్టాం కొంచెం.
సుధాన్
కాబట్టి మీరేం టెన్షన్ పడద్దండి, మీరు ప్రశాంతంగా ఉండండి. అమ్మ నువ్వు ఏడవకూడదు, నువ్వు ధైర్యం చెప్పాలి. ఇంకా జరగకూడదు, జరిగింది,
ఉండు.
ఉన్నారు పండి, ఆటికి పండి.
మరి ప్రకృతి వైపరీత్యం అది.
ఈడే ఒకే ఫ్రేమ్ ఎంతసేపు పెడితే పాస్ ఇద్దా?
ఇది ఒకటి ఏడుస్తాను కదా, అంతే ఒక భయం. సెల్ ఫోన్ వెనక్కి తీసుకో.
గ్యాస్ట్రిక్
నా సుధా అన్న, కొద్ది ఫోన్ ఎన్నికి తీసుకో.
గ్యాస్ట్రిక్ ఉంటుంది మొత్తం బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదన్నారు.
ఎవరు ఎవరు ఎవరు
నేను ఎవరైనా టచ్ చేస్తారా హాస్పిటల్లో? ఎవరన్నా అడుగుతా.
అమ్మ నువ్వు ధైర్యం చెప్పాలంటే ఇంకా భయమై ఇలాంటివన్నీ చూసుకుంటాను.
ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి రావాల్సినవి నష్టపరిహారం
బిడ్డల ముఖం చూడతలే, బిడ్డల ముఖం చూస్తలే, బిడ్డల ముఖం.
మదన జరుగునా.
అందుతుంది. ఏమి ఇబ్బంది పడద్దండి. ధైర్యం. ఇది ప్రకృతి వైపరీత్యం తెచ్చి ఉండాలి కదా.
కెమెరా వెనక్కి తీసుకో. అవన్నీ ఏమవుతున్నాయి
అదే మేము వెళ్ళొచ్చాం, నేను ఆర్డీఓ గారు, జేసీ గారు.
అదే అదే పోయొచ్చాం.
అది జరగకూడని జరిగిందన్న నష్టమే, రైతుకు జరిగింది, మీకు చాలా నష్టం జరిగింది.
మళ్ళా కెమెరా వెనక్కి తీసుకో.
ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు అంటే నిన్న నుంచి అన్ని ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. మమ్మల్ని కూడా చేయాలని చూస్తామన్నారు. హెక్టార్కు ఏం సాయం చేయాలా, ఇన్సూరెన్స్
డిస్టర్బ్ అవుతారు పేషెంట్లు, డిస్టర్బ్ అవుతారు.
నీళ్ళు వచ్చేసాయి.
వాయిస్ బయట.
గవర్నమెంట్ తరఫున ఇన్సూరెన్స్ కూడా కట్టారు. ఆ ఇన్సూరెన్స్ ఎంత అనేది నేను 2 రోజులు డిసైడ్ అవుతుంది. ఇంకా మీకు హెక్టార్కి 37,000 రూపాయలు కూడా ఇవ్వబోతున్నాము. అదేవిధంగా మళ్ళీ పంట పెట్టడానికి కూడా సబ్సిడీ కూడా ఇవ్వబోతున్నాము.
ఉండదు అరకాయ అయిందని ఇచ్చేసినాం మేడం. ఎంత పెట్టాడు తెల్లవాళ్ళకి ఆ పని అయిపోయింది. అతనైతే అసలు శాంతే కాదు.
ఒకటి.